సినీ వినీలాకాశంలో ధృవతారలా వెలిగిన గొప్ప నటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు. యావత్ ప్రపంచం గర్వపడేలా అగ్ర కథానాయకుడిగా విరాజిల్లిన కళామతల్లి ముద్దుబిడ్డ ఏఎన్ఆర్. దేవదాసు అయినా, కాళిదాసు అయినా, అమర ప్రేమికుడైనా ఆయన ఒక లెజెండ్. అందుకే అనేక అవార్డులు ఆయనకు సలాం చేశాయి. ఏఎన్ఆర్ అంటే తరతరాలకు తరగని గని. ఆయన సినిమాలు, పాత్రలు గొప్ప పాఠాల్లాంటివి. తెలుగు సినిమా కీర్తిని నలుదిశలా చాటిన ఘనత ఆయనది. పెద్దగా చదువుకోపోయినా నాటకాల్లో, స్త్రీ పాత్రల్లో రాణించారు. స్వయంగా పద్యాలు పాడుతూ ఆకట్టుకున్నారు. ఆ తరువాత సినీ రంగంలో ఎన్నో పౌరాణిక, సాంఘిక, జానపద చిత్రాల్లో తనదైన హావభావాలతో, నటనతోనూ నట సామ్రాట్గా చరిత్రలో నిలిచిపోయారు. అందుకే ప్రతిష్టాత్మక పద్మశ్రీ, పద్మవిభూషణ్, కళాప్రపూర్ణ, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు సహా అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులను దక్కించుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా నందివాడ మండలం రామాపురంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవైన పుట్టిన ఆయన చిన్నతనం నుంచే నటనపై ఆసక్తి పెంచుకున్నారు. పేద కుటుంబంలో పుట్టి అనేక కష్టాలు సుఖాలు కోర్చి పట్టుదలతో రాణించి పుట్టిన గడ్డ గర్వపడేలా ఎదిగారు. అంతేకాకుండా అన్నపూర్ణ స్టూడియోస్ ద్వారా అనేక విజయవంతమైన సినిమాలను అందించారు. తొలినాళ్లలోనే నాటకరంగానికి ఆకర్షితుడైన నాగేశ్వరరావు గారు బాల్యంలోనే స్త్రీ పాత్రలతో అలరించి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ధర్మపత్రి చిత్రంలో చిన్న పాత్ర ద్వారా ప్రశంసలు అందుకున్నారు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ చిత్ర పరిశ్రమను శాసించే స్థాయికి ఎదిగారంటే ఆయన నట ప్రస్థానాన్ని ఊహించుకోవచ్చు. ఎన్నో చిత్రాలు, మరెన్నో పాత్రలు. ప్రతి పాత్ర ఒక ఛాలెంజ్, ప్రతి సినిమా ఒక ల్యాండ్ మార్క్. కీలుగుర్రం సినిమాలో బాలరాజుగా అద్భుత నటనతో తొలి జానపద హీరోగా సభాష్ అనిపించుకున్నారు. ఇలా జానపదం, సాంఘికం, పౌరాణికం పాత్ర ఏదైనా దానికి జీవం పోశారు. అక్కినేని సినీ ప్రస్థానంలో ఆణిముత్యాల్లాంటి చిత్రాలు ఎన్నో. ప్రేమికుడిగా మురిపించిన, భగ్న ప్రేమికుడిగా ఏడిపించిన, ఇద్దరు భార్యల ముద్దుల భర్తగా వీరభక్తుడిగా అలరించిన, సైనికుడిగా ధీరత్వం చూపించిన అది ఆయనకు మాత్రమే సొంతం. తనదైన స్టెప్పులతో ప్రేక్షకులను ఉర్రూతలూగించడమే కాదు, తన ఊపిరి ఉన్నంత వరకు కళామ తల్లికి సేవ చేస్తూనే ఉంటానన్న మాటకు కట్టుబడి అనారోగ్యంతో బాధపడుతున్న మనం ద్వారా తన మాటను నిలబెట్టుకున్నారు. అలాగే హీరో అక్కినేని నాగార్జునతో పాటు యంగ్ హీరోలు నాగచైతన్య, అఖిల్, సుమంత్ తదితరులను తన నట వారసులుగా తీసుకొచ్చారు. రాశికన్నా వాసి మిన్న అని నమ్మిన ఏఎన్ఆర్ ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సందేశం ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకునేవారని సినిమా పెద్దలు చెబుతుంటారు. కుటుంబ సంబంధాలు, ఆత్మీయత, అనురాగాలు, మానవ విలువలకు తన చిత్రాల్లో పెద్దపీట వేసేలా జాగ్రత్త పడ్డారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో బంగారు కుటుంబం నుంచి చిట్ట చివరి సినిమా మనంలోనూ అదే చాటి చెప్పారు. సంసారం, బ్రతుకు తెరువు, ఆరాధన, దొంగరాముడు, డాక్టర్ చక్రవర్తి ఇలా మరెన్నో ఆణిముత్యాలను అందించారు. ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వర్ణోత్సవం సందర్భంగా విడుదలైన సీతారామయ్య గారి మనవరాలు బాక్సాఫీస్ హిట్గా నిలిచింది. రోజులు మారాయి, అనార్కలి, దసరా బుల్లోడు, దేవదాసు, ప్రేమాభిషేకం ఇలా ఎన్నో సినిమాలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. ప్రజలు బళ్ళు కట్టుకుని మరీ వచ్చి ఆయన సినిమాలను చూసేవారట. ప్రధానంగా పూర్తి రంగుల హంగులతో వచ్చిన దసరా బుల్లోడు, ప్రేమ్నగర్ సినిమాలు పెద్ద సంచలనం. వీటితో పాటు అనేక సినిమాలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. మరెన్నో సినిమాలు శతదినోత్సవాల్ని దాటేసి సుదీర్ఘకాలం థియేటర్లో సందడి చేసి రికార్డు సృష్టించాయి.
సుడిగుండాలు, మరో ప్రపంచం వంటి సందేశాత్మక చిత్రాలతో పాటు నవరాత్రి మూవీలో ఏకంగా తొమ్మిది పాత్రలతో మెప్పించి లెజెండ్ అనిపించుకున్నారు. ఇక లవ్ అండ్ రొమాంటిక్ కింగ్గా మహిళా ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్నారు. తనదైన స్టెప్పులతో ప్రేక్షకులతో ఈలలు వేయించుకున్నారు. డెబ్బై ఐదు వసంతాలకు పైగా వెండితెరను సుసంపన్నం చేసిన ఆయన సినిమాలకు అప్పటికీ ఇప్పటికీ ఏనాటికి చిరస్మరణీయమే. ఇక నాగేశ్వరరావు గారి వైవాహిక జీవితానికి వస్తే, ఏ రంగంలోనైనా మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే సినిమాల్లో చెడు హైలైట్ అయినట్లు మంచి హైలైట్ కాదు. అందుకే సినిమా వాళ్లకు పెళ్లి సంబంధాలు ఇవ్వడం అంటేనే భయపడేవాళ్లు ఎక్కువ. అయినప్పటికీ బాలరాజుగా అప్పటికే ప్రేక్షకుల హృదయాల్ని కొల్లగొట్టిన అక్కినేని నాగేశ్వరరావునే పెళ్లాడతానని భీష్మించి మరీ పెళ్లాడారు అన్నపూర్ణ గారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరిలో ఆమె పెళ్లాడింది మొదలు రెండు వేల పదకొండు డిసెంబర్లో ఆమె మరణించేంత వరకు తన హృదయంలో ఆమెను దాచుకున్నారు అక్కినేని. దాదాపు డెబ్బై మంది హీరోయిన్ల సరసన ఆయన నటించారు. వాళ్లలో కొంతమందితో సంబంధాలు అంటగట్టి అన్నపూర్ణ మనసులో ఆయనపై విషబీజాలు నాటడానికి ప్రయత్నించి విఫలమయ్యారు కొందరు. ఎవరిని ఏ విధంగా చూడాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో నాగేశ్వరరావు గారికి తెలుసు. ఎంతటి అగ్రనటుడైనా ఆయన బాధ్యత కలిగిన గృహస్థుడు, ప్రేమానురాగాలు పంచే ఆదర్శవంతమైన భర్త. షూటింగ్ నుంచి ఇంటికి వచ్చాక సాధారణ గృహస్థుడిగా మారిపోయే ఆయన అన్నపూర్ణతో ఎన్నో విషయాలు చర్చించేవారట. ఆమె చెప్పే విషయాలను శ్రద్ధగా ఆలకించేవారట. మేం ఒకరి అభిరుచుల్ని మరొకరు గౌరవించుకుంటాం, ఆత్మీయులుగా స్నేహితులుగా కలిసిపోతామని ఒక సందర్భంలో అన్నపూర్ణ చెప్పారు. ఆమె కోసం, పిల్లల కోసం, వారితో ఆనందంగా గడపడం కోసం విధిగా ఏడాదికి ఒక నెల రోజులు పూర్తిగా కేటాయించేవారు అక్కినేని. ఆమె పేరిట అన్నపూర్ణ స్టూడియో స్థాపించి అక్కడ షూటింగులు చేసుకోవడానికి ఫ్లోర్లు నిర్మించడమే కాకుండా డబ్బింగ్, రీ రికార్డింగ్ థియేటర్లను నెలకొల్పారు. అదే పేరుతో బ్యానర్ను ఏర్పాటు చేసి వీటి ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పించి భోజనం పెట్టారు. వృద్ధాప్యం కారణంగా అన్నపూర్ణ ఆరోగ్యం దెబ్బతిన్నాక నాగేశ్వరరావు సినిమాలు తగ్గించుకున్నారు. అన్నపూర్ణతో గడిపేందుకు ఎక్కువ కాలం వెచ్చించేవారు. సకుటుంబ సపరివార సమేతం సినిమా తర్వాత ఆమెను చూసుకోవడం కోసం ఆయన ఐదేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్నారు. ఏదైనా కార్యక్రమంలో పాల్గొనాల్సి వచ్చినా ఒకటి రెండు గంటల కంటే ఎక్కువసేపు వెచ్చించేవారు కాదు. ఒకవేళ ఎప్పుడైనా కాస్తంత ఎక్కువసేపు బయట గడపాల్సి వస్తే ఇంటికి వెళ్లేదాకా ఆయన మనసు మనసులో ఉండేది కాదు. అందుకే ఒకసారి ఎంతో అరుదైన అదృష్టాన్ని వారి అర్ధాంగిగా పొందగలిగాను, మానసికంగా ఎంతో ఎదగలిగాను. ఆదర్శ గృహస్థ ధర్మాలను గురించి ఆయన నుంచి ఎవరైనా నేర్చుకోవాలని ఎన్నిసార్లైనా చెబుతాను. నాకు స్నేహితుడు, గురువు, దైవం అన్నీ ఆయనే అని సగర్వంగా చెప్పారు అన్నపూర్ణ గారు. ఆవిడ పోయిన రెండేళ్లకే మనసున మనసే బతుకున బతుకై అంటూ ఆమెను వెతుక్కుంటూ తను వెళ్ళిపోయారు. ఇక అక్కినేని నాగేశ్వరరావు దంపతులకు ఐదు మంది సంతానం. అక్కినేని వెంకటరత్నం గారు, అక్కినేని నాగార్జున గారు, సరోజ, సత్యవతి అండ్ నాగసుశీల గారు వీరి సంతానం. అక్కినేని నాగేశ్వరరావు గారి లెగసీని అక్కినేని నాగార్జున గారు కంటిన్యూ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.